అక్రమ వలసను అరికడతానని, అక్రమ వలసదారుల్ని అమెరికా నుంచి తరిమేస్తాను అనే హామీతో అధికారంలోకి వచ్చిన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దానికి సంబంధించి కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అయితే ఈ కఠిన చర్యలు చినికి చినికి గాలివానలా మారి దేశంలో అంతర్యుద్ధానికి దారితీసేలా కనపడుతున్నాయి. కాలిఫోర్నియా రాష్ట్రంలో చేపట్టిన అక్రమ వలసదారుల ఏరివేత లాస్ ఏంజల్స్ నగరాన్ని మంటల్లోకి నెట్టింది. ఎక్కడ చూసినా మారణ హోమం. ఓవైపు నిరసనకారులు, మరొక వైపు కేంద్రం దింపిన నేషనల్ గార్డ్స్ పోలీస్ బలగం ఒకరిపై ఒకరు తూటాల వర్షం కురిపిస్తున్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం కంటే ఇప్పుడు లాస్ ఏంజల్స్లో జరుగుతున్న ఆందోళనలు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తున్నాయి. కాలిఫోర్నియాలోని ప్రధాన నగరాల్లో ఒకటైన లాస్ ఏంజల్స్లో అక్రమ వలసదారుల్ని ఏరివేస్తోంది immigration అధికారుల బృందం. క్రమంగా నివసిస్తున్న వారిని అరెస్ట్ చేసి వారి సొంత దేశాలకి తరలిస్తున్నారు. కానీ కొంతమంది స్థానికులు అధికారులకు ఎదురు తిరిగారు. తాము దేశం విడిచి వెళ్లేదే లేదు అని తెగేసి చెప్పారు. అంతేకాదు, వీధుల్లోకి వచ్చిన నిరసనలు మొదలుపెట్టారు. ఆదివారం నుంచి నిరసనలు హింసాత్మకంగా మారాయి. నిరసనకారులకి మద్దతుగా జనం కూడా వీధుల్లోకి వచ్చారు. అత్యంత కీలకమైన నేషనల్ హైవేని దిగ్బంధించారు. కార్లకు నిప్పు పెట్టారు. లాస్ ఏంజల్స్ రణరంగంగా మారటానికి మరొక కారణం కూడా ఉంది. ఇక్కడ స్థానిక ప్రభుత్వం డెమోక్రాట్ల ఆధ్వర్యంలో ఉంది. స్థానిక మేయర్ కరెన్ బాస్ కూడా ట్రంప్ చర్యల్ని తప్పుపట్టారు. కాలిఫోర్నియా గవర్నర్ గవిన్ న్యూసమ్ ఈ ఆందోళనకు అసలు కారణం ట్రంపే అని ఆగ్రహం వ్యక్తం చేశారు. వాస్తవానికి ఆందోళనలు చెలరేగితే స్థానిక పోలీసులు బలగాలను రంగంలోకి దించుతాయి. అత్యవసరమైతే మాత్రమే నేషనల్ గార్డు సర్వీస్ను ఉపయోగించుకుంటారు. అది కూడా గవర్నర్ అనుమతితోనే. కానీ ఇక్కడ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అసాధారణ నిర్ణయం తీసుకున్నారు. కాలిఫోర్నియా గవర్నర్ గవిన్ న్యూసమ్ కోరకుండానే తనకు తానే నేషనల్ గార్డ్స్ని రంగంలోకి దింపేశారు. దీంతో గొడవ పెద్దదైంది. 2000 మంది నేషనల్ గార్డ్స్ లాస్ ఏంజల్స్లో పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. అక్రమ వలసదారులు వర్సెస్ ప్రభుత్వం అన్నట్లుగా ఉన్న ఈ గొడవలు ఇప్పుడు స్టేట్ వర్సెస్ కేంద్రం అన్నట్లుగా మారిపోయాయి. లాస్ ఏంజల్స్లోకి పంపిన నేషనల్ గార్డులను వెంటనే ఉపసంహరించాలని అధ్యక్షుడు ట్రంప్కి కాలిఫోర్నియా గవర్నర్కు లేఖ రాశారు. ఇలాంటి చర్యల ద్వారా రాష్ట్ర సార్వభౌమత్వాన్ని కాలరాయటం తప్పని అన్నారు. ఇది చట్టవిరుద్ధమని, అనైతికమని, రాజ్యాంగ విరుద్ధమని విమర్శించారు. అయితే ట్రంప్ తగ్గేదే లేదంటున్నారు. immigration విధానాలకు అడ్డు తగిలితే ఎవరినైనా అరెస్ట్ చేస్తామంటున్నారు. గవర్నర్కి కూడా ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. California governor, Los Angeles mayor ప్రజలకి క్షమాపణలు చెప్పాలని ట్రంప్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రస్తుతం లాస్ ఏంజల్స్ నగరంలో ఎక్కడ చూసినా ఆందోళనకర పరిస్థితులే కనపడుతున్నాయి. నగరం మొత్తాన్ని నేషనల్ గార్డ్స్ తమ అధీనంలోకి తీసుకున్నారు. ఎవరైనా మాస్కులు ధరించి రోడ్డుపైకి వస్తే అరెస్ట్ చేస్తామంటూ హెచ్చరిస్తున్నారు. కానీ నేషనల్ గార్డ్స్ హెచ్చరికని పట్టించుకోకుండా స్థానికులు రోడ్లపైకి వచ్చి ఆందోళన చేపడుతున్నారు. వీళ్ళు ఎక్కువ మంది మెక్సికోకి నుంచి వలస వచ్చినట్లుగా తెలుస్తోంది. అమెరికా immigration అధికారుల అణచివేత చర్యలను ఖండిస్తూ మెక్సికన్ జెండాలు ఎగురవేశారు నిరసనకారులు. వారంతా నగరం చుట్టూ అనేక ప్రాంతాల్లో గుమిగూడారు.
లాస్ ఏంజల్స్లో ఆస్తుల విధ్వంసం కూడా జరుగుతోంది. నిరసనకారుల ముసుగులో కొంతమంది ఆస్తుల్ని ధ్వంసం చేస్తున్నారు. కార్లకి నిప్పు పెట్టారు. వివిధ ప్రాంతాల్లో ఆస్తులపై దాడులు జరిగాయి. లాస్ ఏంజల్స్లో మొదలైన ఆందోళనలు మెల్లగా ఇతర ప్రాంతాలకు కూడా వ్యాపిస్తున్నాయి. San Francisco, New York, Seattle, Dallas, Louisville, San Antonio, Chicago తదితర ప్రదేశాల్లో కూడా ఆందోళన జరుగుతున్నాయి. శాన్ ఫ్రాన్సిస్కోలో ఇప్పటి వరకు 150 మందిని అరెస్ట్ చేయగా న్యూయార్క్లో కూడా పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అటు ట్రంప్ మాత్రం అక్రమ వలసదారుల్ని అరెస్ట్ చేసే విషయంలో మరింత కఠినంగా వ్యవహరిస్తున్నారు. రోజుకు కనీసం 3000 మంది అక్రమ వలసదారులను అదుపులోకి తీసుకోవాలంటూ ట్రంప్ ఆదేశాలు ఇచ్చారు. అక్రమ వలసదారులతో అసలైన అమెరికన్లకు అన్యాయం జరుగుతుందనేది ట్రంప్ వాదన. అందుకే ఆయన ఎన్నికల్లో ఆ అంశాన్ని ఆధారంగా ఎజెండాగా ఎన్నుకున్నారు. అక్రమ వలసదారుల సంగతి తేలుస్తా అని చెప్పారు. గతంలో చాలా మంది తమ తమ సొంత దేశాలకు పంపించి వేశారు ట్రంప్. భారత్కి కూడా వలసదారుల విమానం వచ్చింది. అయితే వారిని అవమానకర రీతిలో దేశం నుంచి గెంటి వేయటం సరికాదంటూ మన అధికారులు అమెరికాపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇవన్నీ ట్రంప్ పట్టించుకునే రకం కాదు. ఓవైపు సుంకాలు పెంచుతూ ఇతర దేశాలతో వాణిజ్య యుద్ధం మొదలుపెట్టిన ట్రంప్ అక్రమ వలసలను అడ్డుకునే క్రమంలో అలజడికి కారణమవుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.